Stand attention, stand attention. Vande Mataram prayer begin. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, శుభ్రజ్యోత్స్న పులకితయామిని, ఫుల్లకుసుమిత భ్రమదలశోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
పెట్టుకున్నారు, ఇదే బాగానే చెప్తున్నారు. ఓకేనా? So the present total member of M L Cs in A P ninety. ఓకేనా? ఓకేనా? సో నైన్టీనా? నైన్టీనా? కాదు, నైంటీ కాదు, ఫిఫ్టీ ఎయిట్ గుర్తుపెట్టుకోండి. ఫిఫ్టీ ఎయిట్, నైంటీ కాదు, అది ఉమ్మడి ఏపీలే, నైంటీ కాదు, ఫిఫ్టీ ఎయిట్. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరి దీనికి కూడా ఒక చైర్మన్ ఉంటాడుగా. ఓకేనా? ఒక చైర్మన్ ఉంటాడు. మరి ఈ యాభై ఎనిమిది మందికి ఒక లీడర్ ఉండాలి కదా. ఓకేనా? ఈ యాభై ఏడు మందికి ఉన్న ఒక లీడర్ ఉండాలి. ఈ యాభై ఏడు ఈ యాభై ఎనిమిది మందికి ఉన్న లీడర్ని మనము చైర్మన్ అంటాం. ఈ చైర్మన్ ని ప్రజెంట్ ఏపీ విధాన పరిషత్ ఏపీ విధాన పరిషత్ చైర్మన్ ఎవరంటే మోషేను రాజు. ఏ రాజు? ఓకే, ఇది అడగలే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకటి బై రెండో వంతు, ఒకటి బై మూడో వంతు. So one by third, one by third. ఈ ప్రశ్నలు మొన్న ఎగ్జామ్ అడిగాడు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వన్ బై థర్డ్ ఎమ్మెల్యేల చేత ఎన్నుకోబడతారు, వన్ బై థర్డ్. ఓకేనా? లోకల్ గవర్నమెంట్ నుండి ఎన్నుకోబడతారు. ఓకేనా? లోకల్ గవర్నమెంట్. తర్వాత one six one six governor చేత నామినేట్ చేయబడతారు. గవర్నర్ గవర్నర్ చేత నామినేట్ చేయబడతారు. వన్ బై ట్వెల్వ్. ఓకేనా? One by twelve teachers teachers నుండి.
One by twelve teachers నుండి మీ సెవెంత్ క్లాస్ బుక్లో ఉంది, ఇంటికి వెళ్ళి ఒకసారి చూడండి. వన్ బై ట్వెల్వ్ గ్రాడ్యుయేట్స్, ఓకేనా? గ్రాడ్యుయేట్స్ నుండి ఎన్నికవుతారు. ఇవి గుర్తుపెట్టుకోండి. వన్ బై ట్వెల్వ్ మీకు సెవెంత్ క్లాస్ బుక్లో ఉంది, అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు చూద్దాం. గ్రామీణ స్థానిక ప్రభుత్వాలు, Rural local government, rural local government. దీంట్లో మనకి మూడు ఉంటాయి. ఒకటి గ్రామ స్థాయిలో, ఏంటిది? గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ. ఏంటిది? గ్రామ పంచాయతీ. ఓకేనా? మండల స్థాయిలో, మండల స్థాయిలో మండల స్థాయిలో మండల పరిషత్. ఏంటిది? మండల పరిషత్, గుర్తుపెట్టుకోండి. జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్, జిల్లా పరిషత్. ఓకేనా? ఓకేనా? సో ఈ గ్రామ పంచాయతీకి అధ్యక్షుడిని ఏమంటున్నామంటే సర్పంచ్ అంటున్నాం. ఏమంటున్నాం? ఓకేనా? గ్రామ పంచాయతీకి అధ్యక్షుని ఏమంటున్నాం? సర్పంచ్ అంటున్నాం. Is the head of the గ్రామ పంచాయతీ. ఓకేనా? ఇవి మ్యాచింగ్ అడుగుతాడు. వారికి నాకు పని లేక చదవట్లా, హలో, నాకు పని లేక చదవట్లా.